Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుదురు. హల్లెలూయా. మనందరికీ తెలుసు, యేసు ప్రభు వారు సిలువకి అప్పగింపబడక మునుపు శిష్యులందరితో మాట్లాడుతూ పేతురు గారిని చూసినప్పుడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆ మూడు సార్లు కూడా ఆయన చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, నేను ప్రేమిస్తున్నానయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సమాధానం ఇచ్చారు. అయితే అప్పుడు యేసు ప్రభు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మరి సిలువకి నేను అప్పగింపబడక మునుపు రాత్రే నువ్వు మూడు సార్లు కోడి కూయక మునిపే మూడు సార్లు నువ్వు నన్ను ప్రేమించట్లేదని నువ్వు చెప్తావు అని ఆయన, నేను ఎవరో నువ్వు తెలియదని నువ్వు పలుకుతావని ఆయన చెప్పారండి. నిజంగానే అప్పుడు పేతురైతే వ్యసనపడ్డాడు, నేనెందుకు అలాగా అంటాను. కానీ నిజంగానే మరి వారందరూ కూడా వచ్చి యేసు ప్రభువుని బంధించినప్పుడు మరి మూడు సార్లు నాకు ఆయన ఎవరో తెలీదు అని పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆయన ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు కూడా పేతురు గారిని తీసుకువెళ్ళినప్పుడు మరి అక్కడ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ యూదులందరూ కూడా వచ్చి ఆయన బంధించినప్పుడు పేతురు గారికి ఆవేశంతో అక్కడ ఉన్నటువంటి సైనికుని చెవిని తన కత్తిలో ఉన్న తన వరలో ఉన్నటువంటి ఆ కత్తిని తీసుకొని పేతురు గారు మరి ఆ సైనికుడి యొక్క చెవిని తెగ నరికి వేశాడు. కొంత ఆవేశంతో ఆయన ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మరి ఆ యొక్క పేతురు గారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఆ తరువాత యేసు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత ఆయన శిష్యులకి మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి అని, నేను ఆత్మను మీకు అప్పగిస్తున్నాను అని వాళ్ళని బలపరిచినప్పుడు అండి ఎంతగా మరి పేతురు గారు వాడబడ్డారు. ఈ సమయంలో కూడా మనం చూస్తే మరి అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ నిమిత్తం మీరు పశ్చాత్తాపడి బాప్తిసం తీసుకోండి, మీరు రక్షణ పొందుకోండి అని ఆయన మాట సెలవిస్తూ ఉంటే తద్వారా మీరు పరిశుద్ధాత్మని వరంగా మీరు పొందుకుంటారు అని ఆయన బోధిస్తూ ఉంటే ఆ సమయంలో మూడు వేల మంది రక్షించబడినట్లుగా, ఆ ఒక్క దినమందే మూడు వేల మంది ప్రజలు రక్షించబడినట్లుగా ఇక్కడ రాయబడింది. హల్లెలూయా. ఒక్క దినమందే మూడు వేల మంది ప్రజలంటే అది సాధారణమైనటువంటి విషయమా అండి?
అంతమంది ప్రజలు ఒక్క దినానే వారు రక్షణ పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, ఆ వాళ్ళు ప్రేరేపిస్తారండి అందుకోసమే అలాగ తీసుకుంటూ ఉంటారని. ఆ కొంతమంది నిందలు వేసేవాళ్ళు వేస్తూనే ఉంటారు. కానీ మరి ఆ బాప్తిసం తీసుకున్నటువంటి, రక్షణ పొందుకున్న, మారు మనసు పొందుకున్నటువంటి ఆ మూడు వేల మంది ఆ తదుపరి కూడా ఎలాగ వారు బ్రతికారు అని అంటే, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. చూసారా, వారు ఎడతెగక ఉన్నారంట. వాళ్ళు రొట్టె విరుచుట ఎందులో, ప్రార్థన చేయుట ఎందులో, సహవాసం చేయుట ఎందులో. ఆ తరువాత మరి వారు ఆవేశంతో కనుక వాళ్ళు ఆ నిర్ణయాలు తీసుకున్నట్లయితే అది తదుపరి వారు అలాగా వాళ్ళు ఆ ప్రభువుని అలాగ వెంబడించేవారు కాదు కదా. కానీ ఆ తరువాత వారందరూ కూడా అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారంట. హల్లెలూయా. నిజంగా దీన్ని నువ్వు పశ్చాత్తాపంతో ఆయన నన్ను రక్షిస్తాడు, నా పాపాల నుంచి నన్ను విడిపిస్తాడు, ఆ సిలువలో మరణించి నాకు పరలోక రాజ్యాన్ని నాకు అనుగ్రహించడానికి మార్గాలు సరళపరిచాడని నువ్వు హృదయమందు విశ్వాసం ఉంచి నోటితో ఆయన ప్రభు అని ఒప్పుకుంటావో, ఆయన సొంత రక్షకుడుగాని విశ్వాసం ఉంచుతావో, ఖచ్చితంగా దేవుణ్ణి పక్షాన పూచిపడి పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే బాప్తిస అనుభవం ద్వారా ఆయన ఘనపరుస్తావో, మారు మనసు పొందుకుంటావో, మారు మనసు పొందుకోవాలని ఆయన కోరుకుంటుంది. మనం ఏదేదో చేయాలని ఆయన కోరుకోవట్లేదు, కానీ మారు మనసు కోరుకోవాలి. అంటే మారినటువంటి మనసు కావాలి. అంతకుముందు అందరినీ బాధ పెట్టేటువంటి మనసు, అంతకుముందు దొంగతనాలు చేసేటువంటి మనసు, అంతకుముందు పాపాలు చేసేటువంటి మనసు, అంతకుముందు సమస్యలు సృష్టించేటువంటి మనసు, అంతకుముందు వివాదాలు కలిగించేటువంటి మనసు. కానీ ఎప్పుడైతే మారు మనసు పొందుకుంటామో అందరినీ ప్రేమించడం, అందరి క్షేమాన్ని కోరుకోవడం, అందరితో కలిసిమెలిసి ముందుకి సాగడం, ఇలాగా మారు మనసు పొందుకోవటం, పశ్చాత్తాపడి మనం మంచి ప్రవర్తన కలిగి, మంచి ఆ ప్రవర్తన కలిగి, యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి మనం జీవిస్తామని ఒక చక్కటి తీర్మానం కలిగి మనం ఉండడం అండి. అలాగే ఉండ ఆ ఒక చిన్న ఆలోచన మనలో కలగాలనే దేవుడు ఆశపడుతున్నాడు. అంతకంటే మన దగ్గర నుంచి ఎక్కువగా ఆయన ఏమి ఆశపడడం లేదు. కానీ మనం మారు మనసు పొంది పశ్చాత్తాపడి మంచి ప్రవర్తన కలిగి మనం బ్రతకాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ యొక్క పేతురు గారు చెప్తున్నటువంటి ఆ బోధలకి విని ఎలాగా వాటిని హృదయం అందు చేర్చుకున్నారో తద్వారా వారందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడండి. వాళ్ళందరి పట్ల కూడా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించబడినాయి అంట.
ఎందుకోసమంటే వారు చక్కగా దేవుని మాటను స్వీకరించారు కాబట్టి, దేవుని మాటను వారు అంగీకరించారు కాబట్టి ఆ తరువాత కూడా వారి జీవితాలు ఎలాగ కనబడుతున్నాయి అంటే ఆ వారి సహవాసం అందు, రొట్టె విరుచుటి అందు, బోధ యందు, ప్రార్థన చేయటం ఎడతెగక ఉన్నారు. కానీ కొంతమంది కనబడుతూ ఉన్నారు కదా, వారి అవసరతల కోసం దేవుని సన్నిధానికి వస్తూ ఉంటారండి. అవసరతలు తీరిన తర్వాత మరలా మందిరం మర్చిపోతూ ఉంటారు, సేవకుల్ని మర్చిపోతూ ఉంటారు, విశ్వాసుల్ని మర్చిపోతూ ఉంటారు. మరలా కష్టం వచ్చినప్పుడు మరలా దేవుడు గుర్తుకొస్తూ ఉంటాడు అన్నమాట. అప్పుడు వరకు కూడా ఈ లోకంలో వాళ్ళ తినుమా, త్రాగుమా, సుఖించుమా అనేటువంటి విధానంలో వాళ్ళ జీవితాన్ని పెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఆ క్రైస్తవులమైనటువంటి మనము, దేవుని యందు విశ్వాసం నమ్మకం ఉంచినటువంటి మనము అలాగే జీవించకూడదు. కానీ మరి అపోస్తుల బోధ యందు, సేవకులు చెప్పేటువంటి బోధని విడవకూడదు. మనకి మందిరంలో ప్రార్థన జరిగించబడతా ఉంటే మందిర సహవాసాల్లో కూడుకునేవారిగా, ప్రార్థించేవారిగా, బోధను బోధన స్వీకరించేవారిగా, హల్లెలూయా, సహవాసం, తోటి విశ్వాసులతో సహవాసాలు, వారితో కలిసి మెలిసి ఉంటూ ఒకరి కష్ట నష్టాలు ఒకరు తెలుసుకుంటూ అలాగా మనం ముందుకు సాగాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనల్ని ప్రేమించే మనం ఎలాగ జీవించాలో తెలియచేయడానికి ఈ విషయాలు రాయించాడండి. కాబట్టి ఈ విషయాలన్నీ చదువుకొని మనం ధ్యానించుకొని మనం కూడా అలాగా బ్రతకాలి. ఆ శిలువలో మరి మన మన కొరకు ఆయన ఎంతగానో శ్రమనుంది, బాధనుంది, ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు కదా మన కొరకు. హల్లెలూయా. దానికి కృతజ్ఞత కలిగి మనం మంచి క్రియలు కలిగి, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ మరి అపరిశుద్ధత మనలో ఉండకూడదని ఆయన కోరుకోవట్లేదు, కోరుకుంటున్నాడండి. హల్లెలూయా. అపరిశుద్ధత మనకు ఉండకూడదు, పరిశుద్ధత మనం కలిగి ఉండేవాళ్ళంగా, అపవిత్రత ఉండకుండా పవిత్రత కలిగి ఉండేవారంగా ఆశపడుతున్నాడు. అయితే ఎప్పుడు అది మన జీవితాల్లో కంటిన్యూ అవుతూ ఉంటుందంటే ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా బోధ వింటా ఉంటే, అపోస్తుల యొక్క బోధ ఎప్పుడు కూడా, సేవకుల యొక్క బోధ ఎప్పుడు వింటా ఉంటే, వాటిని ధ్యానిస్తూ ఉంటే, వాటిని అను అనుసరణలో పెడుతూ ఉంటే, సహవాసం చేస్తూ ఉంటే, రొట్టె విరుచుటలో కూడా కొంతమంది రొట్టె విరుచుటలో కూడా వారు నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉంటారండి. నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉంటారు. వారికి కుదిరినప్పుడే ఆ ప్రభు బలలో పాల్గొనటం చేస్తూ ఉంటారు, అశ్రద్ధగా ఉంటూ ఉంటారు, మనుషుల కోసం చేసేవారిగా ఉంటారు. అలాగ మనం ఉండకూడదు. కానీ నిజంగా మన హృదయమందు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మన ఎడల చూపిన ప్రేమని మనం జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగిన వారంగా, కృతజ్ఞత కృతజ్ఞత కలిగిన వారంగా. హల్లెలూయా. బిడ్డల్ని మరి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తూ ఉంటారండి.
ఆ తర్వాత వారు చదువులో మంచిగా మంచి ఉత్తీర్ణత తెచ్చుకొని క్లాస్ ఫస్ట్ రావడం, స్కూల్ ఫస్ట్ రావడం, ఆ తర్వాత అందరికన్నా ఎక్కువ మార్కులు సంపాదించుకోవడం, ఏదైనా గిఫ్ట్స్ సంపాదించుకోవడం, ఏదైనా ప్రైజెస్ సంపాదించుకోవడం, ఇలాగ ఒక స్థాయిలోకి వాళ్ళు వెళ్తూ ఉంటే ఆ తల్లిదండ్రులకి ఎంత సంతోషమో కదా. వారు పడినటువంటి కష్టం అంతా కూడా క్షణంలో మర్చిపోతూ ఉంటారండి. హల్లెలూయా. వారు పడినటువంటి కష్టమంతా క్షణంలో మర్చిపోతూ ఉంటారు. అందరి ముందు పిలిచి మరి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, ఆ కుమార్తెకి, ఆ కుమారుడికి వచ్చినటువంటి ఆ ఘనతని ఆ తల్లిదండ్రులకి అప్పగిస్తూ ఉంటే ఎంత సంతోషం కలుగుతూ ఉంటుందో. వారు పడిన కష్టం, వారి ఫీజులు కట్టడానికి, వారిని చదివించడానికి ఆ తల్లి పడినటువంటి కష్టం, ఆ తండ్రి పడినటువంటి కష్టం అంతా కూడా మర్చిపోతూ ఉంటారు కదా. అలాగే మనం కూడా ఆయన బిడలంగా ఉన్నటువంటి మనము మంచి ప్రవర్తన కలిగి మనం జీవిస్తా, వారు మనసు కలిగి, వారు మనసుకు తగినటువంటి క్రియలు కలిగి మనం జీవిస్తూ ఉంటే మనల్ని చూసి ఆ యేసు ప్రభు వారు సిలువలో ఎంతో శ్రమ పడ్డాడు కదా, ఆ శ్రమ అంతా కూడా మర్చిపోతూ ఉంటాడండి. లేకపోతేనంట మనం ఆయన గాయాల్ని రేపిన వారం అవుతామంట. హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ఈ మాటలు. ఈ ఉదయకాల సమయం ముందు ఆయన సిలువ ప్రేమని మనం జ్ఞాపకం చేసుకుంటూ మారు మనసు పొందుకొని, పశ్చాత్తాపం కలిగి బాప్తిస అనుభవం పొందుకొని, పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని మనం కలిగి జీవిద్దాం. తద్వారా మరి దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితాల్లో మనం సొంతం చేసుకుందాం. అంతేకాకుండా తండ్రిని కూడా మన యొక్క మంచి ప్రవర్తన బట్టి సంతోషింప చేద్దాం. అంతేకాని ఆయన గాయాలు రేపేవారిగా ఉండకుండా ఆయన గాయాలు మాన్పేవారంగా మనం అందరం కూడా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఉదయకాల సమయం మీరు మాట్లాడుతున్నారు, మారు మనసు పొందుకోవాలని పేతురు గారు నాయన ఎంతగా నిలవబెట్టుకొని ఈ మాటలు పంచిపెట్టినప్పుడు ఒక్క దినాన్ని మూడు వేల మంది రక్షించబడ్డారు. వారు బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగకున్నారు. మేము కూడా అలాగే జీవిస్తూ మంచి ప్రవర్తన కలిగిన ఆయన అయ్యా మా జీవితకాలం అంతా కూడా నీ నామానికి మహిమ తెచ్చినట్లుగా మీ గాయాలు మేము మాన్పేవారంగా ఉండడానికి, మీ ఎడల మేము కృతజ్ఞత కలిగిన ఆయన మమ్మల్ని సంతోషపెట్టే అనుభవం మేమందరం ఉండడానికి సహాయం చేయమని, మేము సిలువలో చేసిన త్యాగాన్ని మేమందరం గుర్తెరిగి మేమందరం కూడా ఆ నిత్య జీవానికి వారసులు అవడానికి సహాయం చేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.